కార్తీక వనభోజన మహోత్సవం శ్రీకాళహస్తీశ్వరాలయంలో వైభవంగా జరిగింది. ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో Kartika Masam సందర్భంగా నిర్వహించిన నెలరోజుల మహోత్సవాలు భక్తుల కోలాహలంతో ఘనంగా కొనసాగాయి. ఆధ్యాత్మికత, భక్తిభావంతో నిండిన ఈ వేడుకలు గురువారం మహావనభోజనాలతో ముగిశాయి. Kartika Masam ముగింపు వేడుకల భాగంగా శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి అనుబంధ ఆలయమైన శ్రీ Bharadwaja Teertham వద్ద ప్రత్యేకంగా వనభోజనాలను ఏర్పాటు చేశారు. ప్రకృతి సోయగాల నడుమ తీర్థం ప్రాంగణంలోని హరిత వాతావరణంలో భక్తులు, అధికారులు, స్థానిక ప్రజలు కలిసి భక్తి సాంప్రదాయాలతో పాల్గొనడం విశేషం. ఈ కార్యక్రమానికి దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్ కొట్టేసాయి ముఖ్య అతిథిగా హాజరై తీర్థం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వనభోజనాల్లో పాల్గొన్న భక్తులతో కలిసి స్వామివారి కార్తీక దీపారాధన, హరతి కార్యక్రమాలను వీక్షించారు. ధర్మకర్తల మండలి సభ్యులు, ఏఈఓ హేమమాలిని, ఆలయ ప్రధాన అధికారులు ఈ కార్యక్రమాన్ని సమన్వయం చేశారు. తీర్థం ప్రాంగణంలో భక్తులు కుటుంబ సమేతంగా చేరి Kartika Masam శివారాధన విశిష్టతను వివరించుకున్నారు. స్వామివారి ఆశీస్సులు పొందేందుకు దూరదూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తుల రద్దీ రోజు మొత్తం కనిపించింది. Kartika Masam చివరి రోజు వనభోజనాలు నిర్వహించడం Srikalahasti ప్రాంతంలో చాలా కాలంగా వస్తున్న సాంప్రదాయమని ఆలయాధికారులు తెలిపారు. సాంప్రదాయం, భక్తి, సామూహిక వనభోజనం అన్నీ కలిసిన ఈ కార్తీక వనభోజన మహోత్సవం శివాలయ ప్రాంతానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కార్యక్రమం ముగింపు తరువాత భక్తులకు ప్రసాదం మరియు అన్నదానాన్ని అందజేశారు. Kartika Masam జరుపుకునే ఆధ్యాత్మిక ఉత్సవాలకు శ్రీకాళహస్తీశ్వరాలయం మరోసారి ఆతిథ్యమిచ్చి భక్తుల మనసుల్లో భక్తిభావాన్ని మరింత పెంచింది. SPURTHI INDIA NEWS కోసం తిరుపతి జిల్లా Srikalahasti ప్రతినిధి సోహన్ అందించిన report. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుని చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
అమ్మా అమ్మా అమ్మా.
శివాయ కాళహస్తివాస ఓం నమః శివాయ.
నమో నమో శివ శివ శివ.
అద్భుతమైన సీన్ అబ్బా.